Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే రెండు రోజులు ప్లాన్ చేసామండి. రెండు రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. రెండు రోజులు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు, December twenty sixth twenty seventh ఈ రెండు రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రతి వన్ అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ శారీస్ గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ శారీస్ గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ శారీస్ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. సారీస్, మంచి మంచి సారీస్ అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, మీరా ఫ్యాన్సీ అంటారండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్. కంచి బార్డర్ వస్తుందండి. బార్డర్ చూడండి, కంచి డిజైన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి, ఈ టైప్ డిజైన్.
శారీ మొత్తం కూడా ఎలా వస్తుందండి, ఇదే డిజైన్ వస్తుంది, ఇదే డిజైన్ వస్తుంది, ఇదే డిజైన్ వస్తుందండి. ఇలాగే శారీ మొత్తం శారీ మొత్తం వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ ఏమి ఉండదండి, మొత్తం రన్నింగ్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ అండి, ఇందులో గ్రీన్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది ఒకటండి, ఇది ఒక కలర్. ఇలా చాలా కలర్స్ ఉంటాయండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాల్సిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ కాల్ చేయడం కానీ లేకపోతే వాట్సాప్ చేయడం కానీ చేయండి. మేము ఫొటోస్ పెడతామండి, అప్డేట్స్ పెడతాం డైలీ. మీరు ఆర్డర్ చేసుకుంటే కొరియర్ చేస్తామండి. దీని కాస్ట్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి దీని కాస్ట్. మెటీరియల్ చాలా బాగుంటుందండి.
Hi friends, welcome back to another session of give away అండి. ఈ రోజు మన ఛానల్లో ప్రతి గంటకి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియో పైన గివ్ అవే అనేది రన్ అవుతుంది. వీడియోలో మనకి designer sarees, work sarees, party wear sarees, pattu sarees అనేవి మన సబ్స్క్రైబర్స్ కోసం ఎక్స్క్లూజివ్ గా ప్రెజెంట్ చేయడం అనేది జరుగుతుందండి. దానిలో భాగంగా ఇవాళ మనకి ఈ వీడియోపై ఈ శారీ అనేది డిజైన్ గిఫ్ట్ గా తెచ్చేసానండి. ఈ శారీ మనకి కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మెరూన్ ఇంకా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో శారీ అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు కదా, మనకి ఓవరాల్ గా పైన కింద బోర్డర్ చూసుకున్నట్లయితే బిగ్ బోర్డర్ అనేది డిజైన్ చేశారు. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ తో ప్లెయిన్ బోర్డర్ అనేది ఈ శారీకి డిజైన్ చేశారు. పైన చూసుకున్నట్లయితే కొంచెం చిన్న బోర్డర్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ తోనే డిజైన్ చేశారు. కింద చూసుకున్నట్లయితే టెంపుల్ వీవింగ్ బోర్డర్ లాగా మనకి డిజైన్ చేశారు. మధ్యలో బుటీస్ చూసుకున్నట్లయితే గోల్డ్ జరీ వీవింగ్ బూటీస్ అనేది డిజైన్ చేశారు. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు పాటు చూసుకున్నట్లయితే ఈ విధమైన పళ్ళు డిజైన్ చేశారు. పళ్ళుకి టాజిల్స్ కూడా డిజైన్ చేశారు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ తో. ఈ ఎక్స్క్లూజివ్ సాఫ్ట్ సిల్క్ శారీని మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్లో ప్రతిరోజు ఈ వీడియోపై గివ్ అవే జరుగుతుంది కదా, దానిలో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి, వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడమేనండి. వీడియోని లైక్ షేర్ చేసిన తర్వాత మీరు ఎన్నో లైక్ చేశారో షేర్ చేశారో చెప్పితే సింగిల్ కామెంట్లో ఒక ర్యాండమ్గా ఒక సబ్ సబ్స్క్రైబర్స్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. Thank you for watching friends.